idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. ఇప్పటి వరకు సింధు జలాల విషయంలో కొనసాగుతున్నటువంటి వివాదాలకు భారత్ గట్టిగా చెక్ పెట్టనుంది. పాకిస్తాన్కి బుద్ధి చెప్పే విధంగా మరొక ప్రాజెక్టుకు రూపకల్పన చేసింది. చినాబ్ రివర్పై దాదాపు 1865 మెగావాట్స్కి సంబంధించిన పవర్ ప్రాజెక్టుకు టెండర్లను ఖరారు చేసింది. ఈ ప్రాజెక్టు నిమిత్తం ఎవరు ఏం చెప్పినా సరే వినే ప్రసక్తే లేదంటూ కూడా ఇండైరెక్ట్గానే, ఒక రకంగా డైరెక్ట్గానే ఆ చురకలు అంటిస్తూ పాక్పై భారత్ తీసుకునే నిర్ణయం పట్ల ఎవరు ఏం చెప్పినా సరే, అంటే మీకు మనందరికీ తెలిసిందే కదా, మోడీకి మేము ఫోన్ చేసాం అందుకే పాకిస్తాన్పై యుద్ధం ఆగిపోవాల్సి వచ్చిందని ట్రంప్ లాంటి వ్యక్తులు చెప్పుకుంటున్నటువంటి ప్రగల్భాలకు ఇది చెక్ పెట్టినట్టు ఉందన్నమాట. చినాబ్ నదిపై ఇప్పుడు నిర్మిస్తున్న ఈ పవర్ ప్రాజెక్ట్ కనుక పూర్తయితే పాకిస్తాన్కి నిజంగానే చుక్కలే. వాటర్ విషయంలో ఇప్పటి వరకు దుష్ప్రచారం చేస్తూ వచ్చినటువంటి పాకిస్తాన్ ఇప్పుడు ఏం చేస్తుందో చూడాలి. నిజంగా మన దేశంలో నుంచి వాళ్ళకి నీరు ఇచ్చినంత కాలం కూడా మంచితనాన్ని చేతకానితనంగా తీసుకొని విర్రవీగుతూ ఉగ్రవాదాన్ని భారత్పై ఉసిగొలుపుతూ ఎక్కడ పడితే అక్కడ ఈ దాడులకు, అలాగే ఈ పెహల్గాన్ లాంటి ప్లేసుల్లో యాత్రికుల్ని, అమాయక ప్రజల్ని చంపేసుకుంటూ కూడా పై ఎచ్చు మేం చేసింది కాదు, మాకు దానికి సంబంధం లేదంటూ కూడా ఎప్పటికప్పుడు భారత్పై నిప్పులు కక్కుతూ కూడా భారతదేశంపై ఏదో ఒక అలజడి సృష్టిస్తూనే వస్తున్న పాకిస్తాన్కి దీర్ఘకాలికంగా చెక్ పెట్టాలి అంటే మాత్రం ఇలాంటి విషయాల్లోనే వెళ్ళాలి అంటూ కూడా నిర్ణయాలు తీసుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. వార్ ఒకటే కాదు, యుద్ధం చేయడం వల్లే బుద్ధి చెప్పడం అనుకుంటే అది పొరపాటే అవుతుందేమో. నిజంగా బుద్ధి చెప్పడం అనేది ఏంటి అని అంటే ఆర్థికంగా లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజానికంగా దేశాన్ని ఇరకాటం పెట్టడం అంటే ఏంటో ఇప్పుడు చూపిస్తాం. దేశాన్ని ఎలా ఓడించాలో యుద్ధం చేయకుండానే చూపిస్తామనేవి ఇలాంటివి మచ్చుతునకలు మాత్రమే అని చూడొచ్చు. మొత్తానికి చినాబ్ నదిపై ఇప్పుడు నిర్మిస్తున్నటువంటి పవర్ ప్రాజెక్ట్ ఇంకా పూర్తయితే నిజంగా ఇంకా పాకిస్తాన్కి నో వాటర్. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Subscribe idtv.